హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Suvarna world అండి. నా ఛానల్ని అందరూ మీరు చూసి అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి <laughs> ప్లీజ్ అండి. Thank you for watching. నేను ఈరోజు వీడియో ఇప్పుడు తీస్తున్న వీడియో వచ్చేసి ఇది నా నా <laughs> ఇంతకుముందు ఉన్న గార్డెన్ అండి. ఇది గ్రీన్ స్ప్రింక్లర్స్ అండి. ఇవన్నీ స్ప్రింక్లర్స్ అనేది ఇలా ఇచ్చారు. స్ప్రింక్లర్స్ గ్రాస్కి ఇచ్చారండి. ముందు ఫ్రంట్ వ్యూ అండి. ఇది హౌస్ హౌస్కి ఫ్రంట్ వ్యూ. అదే గ్రాస్కి స్ప్రింక్లర్స్ అనేది ఈ విధంగా ఇచ్చారు. చాలా బాగుంది కదండి ఈ స్ప్రింక్లర్స్లో. సమ్మర్లో మా కిడ్స్ సన్నని రెయిన్ వస్తుందండి. ఇట్లా రెయిన్ రెయిన్ లాగా వస్తుంది పైనుంచి. చాలా బాగా హ్యాపీగా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. రెయిన్ డాన్స్ చేస్తారండి. సమ్మర్లో బాగుంటుంది కిడ్స్కి. గ్రాస్కి రెయిన్ రెయిన్ వాటర్ లాగా బాగా వస్తుందండి స్ప్రింక్లర్స్. చాలా బాగుంది. ఇక్కడ ఇది వచ్చేసి Pathway lights అండి.
Pathway lights.
ఈ లైట్స్ అనేది మేము అమెజాన్లో తీసుకున్నాము. ఇదండి స్ప్రింక్లర్స్ ఇలా ఈ విధంగా వస్తుంది. మనకి సినిమాలో చూపిస్తున్నట్టు రెయిన్ ఇట్లా పడుతుంటే సాంగ్స్ వేస్తుంటారు కదా, అట్లా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఈ స్ప్రింక్లర్లతో హౌస్ అనేది చాలా అందంగా నీట్గా కనపడుతుంది. చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ నాకు ఫస్ట్ అయితే హౌస్ లేదండి. అమెరికాకి వచ్చిన తర్వాతనే ఫస్ట్ హౌస్ అండి. నాకు నచ్చినట్టుగా నాకు ఎంతో ఇష్టంతోన ఎంతో కష్టపడి కట్టించుకున్న హౌస్ అండి. నాకు నచ్చిన మోడల్ అండి ఇది. నా హౌస్ నేమ్ వచ్చేసి కాంచహాల. ఇదంతా నేను అప్గ్రేడ్ చేయించుకున్నానండి. గ్రాస్కి మళ్ళీ పైప్ పెట్టి వాటర్ పట్టాలంటే మళ్ళీ మా హస్బెండ్కి ప్రాబ్లం అవుతుంది. మరి చీటికి మాటికి పట్టాలంటే కష్టం అవుతుందండి. అందుకని స్ప్రింక్లర్స్ అనేది ఈ విధంగా పెట్టించుకున్నాము. ఈ పాత్వే లైట్స్ అండి. ఇలా ఫైవ్ ఉంటాయండి. ఇక్కడ ఇక్కడ ఫైవ్, ఇక్కడ త్రీ ఉంటుందండి. త్రీ లైట్స్ అండి. కొంచెము చీకటి పడితే మనకి లైట్స్ అనేది ఇట్లా స్టార్ షేప్ లో వస్తుంది. స్టార్స్ లాగా చాలా బాగా పడతాయి. ఇది వచ్చేసి మా టూ కార్ గరాజ్ అండి. ఇది టూ కార్స్ పడతాయి.
ఈ ట్రీస్ అనేది ఫ్రంట్ యార్డ్ అండి. ఇది ఫ్రంట్ యార్డ్, ఇది బిల్డర్ ఇచ్చిన ట్రీస్ అండి. ఇవి ఫ్రంట్ యార్డ్ లో నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను బంతి పూలు అండి, నాకు ఇండియాలో అమ్మ పెద్ద పెద్ద బంతి పూలు అయితే నాకు దొరకలేదు. నేను వాల్మార్ట్కి వెళ్ళి ఈ విధంగా తెచ్చుకొని పెంచుకున్నాను. ఏదైనా ఫోర్ ఫైవ్ ప్లాంట్స్ వేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి ఫ్లవర్స్ అనేది. ప్రతిరోజు పూజకి యూజ్ చేస్తూనే ఉంటాను. కానీ ఇంటికి కూడా చాలా లుక్ అనిపిస్తుందండి ఫ్లవర్స్. ఎప్పుడు రోజు ఇలా మనకి నవ్వుతూ కనిపిస్తాయి ఫ్లవర్స్ అనేది. చాలా హ్యాపీనెస్ ఉంటుంది ఫ్లవర్స్ అనేది. ఇక్కడ ఇది బిల్డర్ ఇవ్వలేదండి, ఇది మేము మేము సీడ్స్ తెచ్చుకొని వాల్మార్ట్లో సీడ్స్ తెచ్చుకొని మేము ఇది ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాము. వాళ్ళు ఇలా ఇట్లా కొంచెం కరువుగా ఇలా ఇచ్చారండి ప్లేస్ అనేది. మేము ఇలా బ్రిక్తో ఇలా డిజైన్ చేసుకున్నాము. ఇది నేను మా ఊర్లో అండి, మాది విలేజ్ అండి. మా విలేజ్ లో నేను చదువుకునేటప్పుడు మాకు అక్కడ స్కూల్లో ఇట్లా ట్రీస్ అనేది ఇట్లా ఆర్గనైజ్ చేశారు. అప్పుడు ఆ వీడియో అది బ్రెయిన్ లో గుర్తుండిపోయిందండి. అందుకని అదే డిజైన్ ని నేను పెట్టుకున్నాను. నేను మా కిడ్స్ మా హస్బెండ్ అందరం కలిసి ఈ విధంగా పెట్టేసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ కూడా ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాము బ్రిక్ తోన. మా హౌస్ కి కట్టిన బ్రిక్స్ మిగిలిపోతే నేను ఈ విధంగా డిజైన్ చేసుకున్నానండి. ఇవన్నీ నా ఐడియాస్ అండి. ఈ ప్లాంట్స్ అనేది కూడా నేనే సీడ్స్ తెచ్చుకొని నాకు నచ్చిన ప్లాంట్స్ అండి. ఇవన్నీ చాలా బాగా వచ్చాయి. నేను రోజు పూజకి తెంచుకుంటున్నాను కాబట్టి ఫ్లవర్స్ అనేది మీకు ఇంకా ఎక్కువగా కనపడట్లేదు. కానీ పూజకి రోజు యూజ్ చేస్తుంటాను కాబట్టి రోజు తెంచుకొని పూజ చేస్తాను. చాలా బాగా వచ్చాయి ఫ్లవర్స్ అనేది. చాలా బాగుంటుందండి ఇంటి ముందర. ఈ రోజ్ ప్లాంట్ కూడా రోజ్ ఫ్లవర్స్ బాగా కాస్తాయి, బాగా పూస్తాయి. సారీ అండి, రోజ్ ఫ్లవర్స్ చాలా బాగా పూస్తాయి. రోజ్ బాగుంటుంది. లైట్ పింక్ కలర్ అండి నా రోజ్ రోజ్ ప్లాంట్. ఇక్కడ ఈ ట్రీస్ అన్ని ఇదంతా ఈ ప్లాంట్స్ అండి.
ప్లాంట్స్.
సారీ అండి, ప్లాంట్స్. ఈ ప్లాంట్స్ అనేసి ఇవి ఫైవ్ ఇచ్చారండి. ఈ సెకండ్ లైన్ లో, ఫస్ట్ లైన్ లో ఫైవ్ ఇచ్చారు. ఈ ప్లాంట్స్ అన్ని చాలా బాగుంటాయండి. ఈ ఫ్లవర్ కనపడుతుందా?
ఈ ఫ్లవర్ కనపడుతుంది కదండి. ఈ ఫ్లవర్లో నేను జూన్లో అండి, జూన్లో ఒక్క ఈ ఫైవ్ ప్లాంట్స్కి ఒక ఆరు మూరల పూలు పూలు పూస్తాయండి. నేను ఆ పూలతోన వీడియోస్ అనేది చాలా బాగా చేసుకున్నాను. చాలా మన దగ్గర మల్లెపూల చెట్టు ఉంటుంది కదండి, బొడ్డు మొగ్గలు, ఆ విధంగా స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి గులాబీ చెట్టు అండి. ఈ గులాబీ చెట్టు నేను తెచ్చుకున్నానండి. గులాబీ చెట్టు నేను చిన్న ప్లాంట్ తెచ్చుకున్నానండి. చిన్న ప్లాంట్ తెచ్చుకొని వన్ ఇయర్లో ఇంత బాగా గ్రో అయిపోయిందండి. రెడ్ రోజ్ అండి, చాలా బాగుంటుందండి రెడ్ రోజ్. మన ఇంటికి కూడా మంచి కళలాగా ప్రతిరోజు ఎన్ని రోజెస్ పూస్తాయో అండి. నేను అన్ని పూజకి యూజ్ చేస్తుంటాను, నేను పెట్టుకుంటాను, చాలా బాగుంటుంది. ఈ రోజ్ ప్లాంట్స్ అనేది నేను తెచ్చుకున్నాను, కొంచెం చాలా బాగున్నాయి. ఒక్క విషయం చెప్తానండి, ఇక్కడ ఇక్కడ ఈ ప్లాంట్స్ ఇలా కిందికి ఉన్నాయి కదండి. ఈ ప్లాంట్స్ ఈ కిందికి ఉండడం వల్లనో తెలియదు కానీ, మళ్ళీ ఫ్లవర్స్ స్మెల్ వల్లనో తెలియదు కానీ, దీనికి ఏం చేతే చిన్న స్నేక్ వచ్చింది, మా బాబు చేతికి పట్టుకుంది. కానీ అది గార్డెన్ స్నేక్ అంట. మేబీ లక్, మాకి అదృష్టం ఉండి మాకైతే ఎటువంటిది ఏమీ జరగలేదు. పాయిజన్ స్నేక్ అయితే కాదు. కానీ ఈ కిందికి ఉండడం వలన ఇట్లాంటివి జరుగుతున్నాయో ఏమో మరి తెలియదు మాకి. కానీ స్నేక్స్ అంటే బాగానే ఉంటాయంట ఇక్కడ. స్నేక్స్ ఎట్లా ప్రొటెక్ట్, మనం ఎట్లా ప్రొటెక్షన్ చేయాలనేది తెలియదు. మళ్ళీ తీసేయాలా ఉంచాలా కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఆ స్నేక్ని చూసినప్పటి నుండి చాలా భయం వేస్తుంది. కానీ ఫ్లవర్స్ అయితే చాలా స్మెల్గా చాలా బాగున్నాయి. స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఫ్రంట్ కదండి, బ్యాక్ సైడ్ చూపిస్తానండి. Back side ఓ back side వెళ్ళాలంటే స్ప్రింక్లర్లు అన్నీ ఆన్ అయ్యాయి, మొత్తం తడుస్తున్నాము. ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళాలి.
స్ప్రింక్లర్లు అనేది ఆన్ చేశాను కదండి. ఆ స్ప్రింక్లర్లకి అనేసి ఆ రెయిన్ రెయిన్ లాగా వాటర్ వచ్చేస్తుంది. నా డ్రెస్ అంతా తడిపేసింది. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ బ్యాక్ యార్డ్లో అండి, ఇది నాది బ్యాక్ యార్డ్ అండి, బ్యాక్ యార్డ్ డోర్ అండి అది. నేను తులసి ప్లాంట్స్ అనేది పెట్టుకున్నానండి. తులసి ప్లాంట్ ఇక్కడ తులసి ప్లాంట్ వచ్చేసి నేను రోజు పూజ చేసుకుంటానండి. అది కూడా తులసి ప్లాంట్. ఇది బెండకాయ చెట్టు అండి. బెండకాయ కూడా ఇంకా కాస్తుంది అక్కడ. ఇవన్నీ తులసి ప్లాంట్ అండి. చిన్న చిన్నగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. నేను రోజు తీసుకొని జ్యూస్ చేసుకోవడానికి ఉపయోగిస్తుండ ఉపయోగిస్తుంటున్నాను. తులసి, పుదీనా, కొత్తిమీరతో నేను జ్యూస్ చేసుకుంటాను. ఇది మల్లె చెట్టు అండి, మల్లెపూల చెట్టు, బొడ్డు మల్లెలు. చాలా బాగా వచ్చిందండి, చాలా గ్రో అయిపోయింది. మల్లె చెట్టు బాగా వచ్చిందండి. చాలా మనకు మల్లెపూలు మంచిగా రోజు పూస్తున్నాయండి. మనకి నాకు సరిపడా మల్లెపూలు పూస్తున్నాయి, నేను పెట్టుకుంటున్నాను. ఇంతే అండి నా వెనకాల బ్యాక్ యార్డ్. బ్యాక్ యార్డ్లో ఈ విధంగా నేను వేసుకున్నాను చెట్లు. ఈ విధంగా అంతే కొనుక్కొచ్చుకొని నాటుకున్నానండి. నాటుకొని అన్ని యూజ్ చేస్తుంటాను. ఇది ఓపెన్ చేయనా?
అవసరం.
దీని ఏం దీని పేరు ఏం చెప్పండి?
Master built grill.
Master belt. ఇది గ్రిల్ అండి.
గ్రిల్.
చికెను, మటను, ఫిష్ మనం ఏదైనా సరే గ్రిల్ చేసుకొని తింటే ఆ టేస్టే వేరే ఉంటుందండి.
చార్కోల్ బొగ్గుది.
బొగ్గుదే అండి అది, చాలా బాగుంటుంది. మనకి ఇండియాలో మనం తింటాము బొగ్గులతో వేయించిన చికెన్ కానీ మటన్ కానీ అందరూ టేస్ట్ చేస్తుంటారు. కానీ ఆ టేస్ట్ ఎక్కడ మిస్ అవుతున్నామో అనే దానికన్నా ఇక్కడ కాస్కోలో తెచ్చుకున్నామండి. ఇది ఇది కూడా బొగ్గులతో వర్క్ చేస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా చార్కోల్ చార్కోల్తోనే బొగ్గులు అన్నా చార్కోల్ అన్నా రెండు ఒకటే.
చార్కోల్ అను. బొగ్గులంటే తెలుగు.
వాటితో చేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. మనము ఎలక్ట్రిక్ కరెంటుతో మనము చాలా ఉంటాయి కాస్కోలో, కరెంటుతోనే కూడా యూజ్ చేసి చేసుకుంటాము, కానీ అంత టేస్ట్ ఉండదు. ఈ చార్కోల్తో మనం చేసుకుంటే మనం ఇండియాలో ఉన్న ఫీలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. స్ప్రింక్లర్స్ అనేవి ఆ విధంగా అలా వస్తున్నాయండి. నా హైట్ బ్యాక్ యార్డ్ కూడా స్ప్రింక్లర్స్ అనేది ఈ విధంగా వస్తుంటాయి.
లోపలికి వెళ్ళకు, బ్యాక్.
చాలా బాగుంటుంది, చాలా హ్యాపీనెస్ కూడా ఉంటుందండి. స్ప్రింక్లర్లు ఫుల్గా మనము నే- నేనైతే స్ప్రింక్లర్స్ అనేది మా ఊరిలో మా తోటకి వేసినప్పుడు మా నాన్న వేస్తుండే అండి స్ప్రింక్లర్స్. తోటలో వేసినప్పుడు ఇంత హైట్ రాకుంటుండే, కానీ ఇక్కడైతే చాలా బాగా వచ్చినాయి. చాలా బాగా అనిపిస్తుంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. చూస్తున్నారా అంత?
అది ఇంతకుముందు చూపించిన గార్డెన్ అది చెప్పు.
ఆ, అక్కడ నేను ఇంత ముందుకి నేను హైట్ మీద చూపించింది వెజిటేబుల్ గార్డెన్ అండి. అక్కడే గార్డెన్ టూర్ చూసాను, చేశాను. మీరు ఒకవేళ మిస్ అయ్యి ఉంటే నా గార్డెన్ టూర్ ఫస్ట్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, చూస్తే మీకు సెకండ్ వీడియో అర్థమవుతుంది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్. Thank you అండి. Thank you for watching అండి. బాయ్.